రైతు రుణమాఫీ నిజంగా చాలా మందికి రుణమాఫీలు అయినాయి, కానీ చాలా మంది రైతులు మోసపోయిరా, లేకుంటే బ్యాంక్ వాళ్ళు చేసినటువంటి మోసం అయింది, లేకుంటే అగ్రికల్చర్ ఆఫీసర్లు వాళ్ళు సరిగా పట్టించుకోలేదా, గవర్నమెంట్ తప్ప అని అర్థం కావట్లేదు. చాలా వరకు మన దగ్గర ఒక కేసు వచ్చింది. ఈయన ఎవరంటే ధరావత్ ఇస్మాయిల్, సూర్యపల్లి విలేజ్, పచ్చర్ల కొడతాండ. ఒకసారి ఇట్లా నువ్వు ఆ రైతు మీరు ఒకసారి దా రా. దా. సో ఈ రైతు పేరు ఇస్మాయిల్, ధరావత్ ఇస్మాయిల్, పచ్చర్ల కొడతాండ. తను ఏంటంటే బ్యాంక్లో అగ్రికల్చర్ లోన్ తీసుకున్నాడు. లోన్ తీసుకున్న తర్వాత ఎప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వము రైతుల రుణమాఫీ ప్రకటించిందో ఆ లిస్టులో ఆయన పేరు ఉంది. ఈయన ఒక రైతు కాబట్టి ఈయన లోన్ మాఫీ అయినట్టుగా పేరు వచ్చింది. చాలా సంతోషపడ్డాడు పాపం. బ్యాంక్కి వెళ్ళి నాకు రైతు రుణమాఫీ అయింది కదా, రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ రుణమాఫీ చేసింది కదా, నా పాస్బుక్ నాకు ఏమని అడిగితే వాళ్ళు పాస్బుక్ ఇవ్వట్లేరు. అరే ఎందుకు ఇవ్వట్లేరు అని అడిగితే, మీ రుణమాఫీ కాలేదు అని చెప్పేసి అన్నారు. మరి ఇదేంది ఇది? ఇది అకౌంట్లో మనం చూస్తే క్లియర్గా ఉంది, వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంటే ఇది. ఈయన అదేమో బ్యాంక్లో ఉన్నటువంటి లోన్ ఎంత, 50,000 రూపాయలు. స్పష్టంగా టోటల్ క్రెడిట్స్ 50,000 అని క్లియర్ వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ స్పష్టంగా ఉన్నది ఇక్కడ. మరి బ్యాంక్ వాళ్ళు ఏమంటున్నారు సార్ చెప్పు, ఏమైంది బ్యాంక్ వెళ్తే ఏమంటారు వాళ్ళు?
బ్యాంక్ వెళితే మీకు రుణమాఫీ అయింది వాస్తవమే, కానీ మీ ఫస్ట్ ఏమో అకౌంట్ క్లోజ్ అయిపోయింది. అకౌంట్ క్లోజ్ అయిపోయి కొత్త అకౌంట్ వచ్చినప్పుడు మళ్ళీ గవర్నమెంట్ కొత్త అకౌంట్ వచ్చినప్పుడు చూద్దామని చెప్పారు. ఇక దాని తర్వాత నేనేం చేసిన అంటే మళ్ళీ ఎట్లా నాకు ఎటు అర్థమైతే లేదు సార్, మళ్ళీ మీరు అక్కడ అగ్రికల్చర్ పోతే వాళ్ళేమో ఇక్కడ రమ్మంటారు, మా డ్యూటీ మీరు చేస్తారా, మీ డ్యూటీ మేము చేయాలని అడుగుతున్నాం కదా.
అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్ళిరా మీరు?
వెళ్ళినాం.
ఏంటి ఏమంటుండవు?
వెళ్తే మేడం ఏమంటుందంటే, ఇప్పుడు అక్కడ ఫీల్డ్ ఆఫీస్ దగ్గర పోయి ఆ సార్తో నాకు ఫోన్ చేపియండి, ఆ సార్తో ఫోన్ చేపిస్తే మళ్ళీ మా డ్యూటీ ఆ సార్ చేస్తాడా, ఆ సార్ డ్యూటీ మేము చేయాలా అని మేడం అడుగుతుంది.
ఎవరంటారు అట్లా?
మేడం అంటూ అగ్రికల్చర్ మేడం అంటుంది.
అగ్రికల్చర్ మేడం అంటుంది. మీరు బ్యాంక్కి మళ్ళీ వచ్చారా బ్యాంక్కి?
మళ్ళీ బ్యాంక్ వచ్చినాం. సార్ అడిగితే సార్ ఏం చెప్పిండంటే, సార్ మీరు వెళ్ళండి, నేను ఫోన్ చేస్తాను, ఆడ మాట్లాడతాను చెప్పిండు. ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయలేదు సార్. మళ్ళీ ఇక చేయకుంటే ఇక అగ్రికల్చర్ పెద్ద అన్నిట్లో పెద్ద అంట సారు. ఆ సార్ ఏం చెప్పిండంటే ఇక్కడ ఇంకా అన్నీ అయిపోయినాయి, క్లోజ్ అయిపోయినాయి, రుణమాఫీ లేదు ఏం లేదు, అంత క్లోజ్ అయి.
పాస్బుక్ అడిగినావు నువ్వు బ్యాంక్కి వెళ్ళి?
నేను పాస్బుక్ కావాలి సార్ అని అడిగినాను. పాస్బుక్ అంటే నీ ఇప్పుడు నీ రుణమాఫీ వచ్చింది వాస్తవమే, కానీ నీ అకౌంట్ చూపిస్తలేదు, నేను మళ్ళీ కొత్త అకౌంట్ పెట్టాలి. కొత్త అకౌంట్ పెట్టాలంటే అగ్రికల్చర్లో కనుక్కోవాలి నువ్వు పోయి. అట్లా అంటే నేను కూడా ఇప్పుడు అప్పుడు ఏం చేసినా అంటే మళ్ళీ నేను అప్లికేషన్ పెట్టిన. ఈ పాత అకౌంట్ కొత్త అకౌంట్ క్లోజ్ అయిపోయింది, మళ్ళీ పాత అకౌంట్ క్లోజ్ అయిపోయింది, ఈ కొత్త అకౌంట్ గురించి అప్లికేషన్ పెట్టినా నేను.
ఇది ఏ రోజు చేయించినావు? 3వ తారీఖు 5వ నెల 2025. ఓకే, చెప్పు చెప్పు.
అయితే నేను ఆడ నుంచి అప్లికేషన్ పెట్టిన. అప్లికేషన్ పెడితే ఇంకా అప్పుడు కూడా రాలే. ఇక ఒకటి ఇడతా పడతా, రెండో ఇడతా, మూడో ఇడతా పడతా అనుకున్నా. ఆగిన అప్పుడు కూడా పడలే. ఇంకా ఇంకేమైంది సార్ అంటే, ఇక మా వల్ల అయితే లేదు, ఉన్న మొత్తం మీకు తీసేస్తున్నా అని చెప్పి నాకు తీసి సార్ ఇచ్చిండు ఇక.
ఇది తీసేసిండు, స్టేట్మెంట్ తీసేసిండు.
స్టేట్మెంట్, లాస్ట్ స్టేట్మెంట్ తీసేసిండు.
ఇక్కడ ఏముందంటే స్టేట్మెంట్ సమ్మరీలా 50,000 రూపాయలు క్రెడిట్ అయింది, అంటే రుణమాఫీ అయింది. కానీ బ్యాంక్ వాళ్ళు ఏమంటున్నారు, నీ అకౌంట్ క్లోజ్ అయింది కాబట్టి నీకు రుణమాఫీ కాలేదంటురా. మరి అకౌంట్ క్లోజ్ అయితే ఇది ఎట్లా, ఈ అమౌంట్ ఎట్లా పడ్డదంటే ఇట్లా అకౌంట్ క్లోజ్ అయినప్పుడు 50,000 రూపాయల క్రెడిట్ ఎట్లా అయింది అకౌంట్లో, రుణమాఫీ అని ఎట్లా చూపించింది? అంటే చదువురాని రైతులకి, వాళ్ళు చదువుకోలేదు, తండలలో ఉంటారు వాళ్ళు. వాళ్ళు గవర్నమెంట్ వచ్చే స్కీమ్లకి వీళ్ళకి అందుబాటు లేకుండా చేసేది. అంటే మెయిన్గా ఇక్కడ తప్పితే ప్రభుత్వం కాదు, ఇక్కడ జరిగితే ఇక్కడ బ్యాంక్ వాళ్ళను మిస్టేక్ అయి ఉండాలి, లేకుంటే అగ్రికల్చర్ ఆఫీసర్ల మిస్టేక్ అయి ఉండాలి. రుణమాఫీ అయినట్టుగా స్పష్టంగా వీళ్ళ లిస్ట్లో పేరు ఉంటుంది, అకౌంట్లో అమౌంట్ క్రెడిట్ అయినట్టుగా వాళ్ళ స్టేట్మెంట్ చూపిస్తుంది. బ్యాంక్ వెళ్తేనేమో మాకు సంబంధం లేదు, అకౌంట్ క్లోజ్ అయింది, మీకు పాస్బుక్ ఇవ్వము, మీరు అమౌంట్ కడితేనే మేము పాస్బుక్ ఇస్తామని చెప్పేసి వీళ్ళు బెదిరిస్తారు. ఇక పోయి అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర పోయి కలిస్తే దాన్ని మేమేం చేస్తాం, మేము మా డ్యూటీ వాళ్ళు చేస్తారా, వాళ్ళ డ్యూటీ మేము చేయాలన్నా, మాకేం సంబంధం అని వాళ్ళు అంటారు. ఇప్పుడు ఈ రైతు ఏం కావాలి, ఈ రైతు ఏం కావాలి? ప్రభుత్వము మేనిఫెస్టోలో ఉన్నట్టుగా రైతు రుణమాఫీ చేస్తామని చెప్పేసి అన్నది. వాళ్ళు రైతు రుణమాఫీ చేసిర్రు, వీళ్ళ అకౌంట్లో డబ్బులు పడ్డాయి, లిస్ట్లో వీళ్ళ పేరుంది రుణమాఫీ లిస్టులో. రైతు సంబరంతో నాకు రుణమాఫీ అయిందని చెప్పేసి బ్యాంక్కి వెళ్తే నీ అకౌంట్ క్లోజ్ అయింది కాబట్టి రుణమాఫీ కాలేదు. అకౌంట్ క్లోజ్ అయితే 50,000 ఎక్కడివి? అకౌంట్లో క్రెడిట్ అయిన 50,000 ఎక్కడి? మళ్ళీ బ్యాంక్ ఎట్లా వెళ్తాయి? ఇంత దారుణంగా మీరు రైతులు ఇబ్బంది పెడితే ఇప్పుడు ఎవరు బలైంది? ఎవరు? ప్రభుత్వమా, అగ్రికల్చర్ ఆఫీసరా, లేకుంటే బ్యాంకు వాళ్ళ? ఇంత దారుణమా? స్పష్టంగా చూడండి, total credits 50,000, closing balance 60,475 rupees. ఈ ప్రూఫ్ ఎవరో కాదు, వాళ్ళు ఇచ్చిందే. మళ్ళీ ఒకసారి ఫోన్ చేయండి, నీకు దగ్గర ఉందా ఫోన్ నెంబర్ ఉందా? అగ్రికల్చర్ ఆఫీసర్ది నెంబర్ ఉందా? ఇవన్నీ అంటే ప్రభుత్వం నుంచి స్కీములు జనాలకి అందనీయకుండా చేసేది ఈ ఆఫీసర్లా లేకుంటే ప్రభుత్వమా? అకౌంట్ స్టేటస్ క్లోజ్డ్, అకౌంట్ నెంబర్తో సహా ఉంది, డేట్తో సహా ఉంది దీని మీద. టు ఇంట్రెస్ట్తో కలిపి 50,509 రూపీస్ క్రెడిట్ అయింది ఇందులో. ఎప్పుడు ఇది? 29వ తారీఖు 2వ నెల 2024. అంటే ఎప్పుడైతే గవర్నమెంట్ రుణమాఫీ చేసిందో ఆ టైంలోనే వీళ్ళ అకౌంట్ క్రెడిట్ అయింది. వాస్తవం, ఇది రుణమాఫీ అయిన విషయం వాస్తవం.
స్పీకర్ సౌండ్ రాదా ఇంతేనా? హలో.
హలో.
మేడం నమస్తే అమ్మా, నేను టాప్ 9 స్టూడియో నుంచి చిరంజీవిని మాట్లాడుతున్నా.
ఏమండి, అర్థం కాలేదు.
టాప్ 9 స్టూడియో నుంచి జర్నలిస్ట్ చిరంజీవిని మాట్లాడుతున్నా.
చెప్పండి.
నేను లైవ్ ప్రోగ్రామ్ నుంచి మాట్లాడుతున్నా మేడం. నా దగ్గర ఒక రైతు వచ్చిండు. రైతు ఎవరంటే ధరావత్ ఇస్మాయిల్, పచ్చర్ల కొడుతుండ.
అవును.
ఇప్పుడు రుణమాఫీ ఏంటంటే వీళ్ళ అకౌంట్లో 50,000 రూపీస్ క్రెడిట్ అయినట్టుగా, అంటే రుణమాఫీ అయినట్టుగా చూపిస్తుంది స్టేట్మెంట్లో. వీళ్ళు బ్యాంక్కి వెళ్తేనేమో మాకు సంబంధం లేదు, మీ అకౌంట్ క్లోజ్ అయింది, ఖచ్చితంగా మీరు బ్యాంక్లో ఉన్నటువంటి అమౌంట్ కడితేనే, రుణమాఫీ రుణం కడితేనే మేము పాస్బుక్ ఇస్తాం, మీరు ఏదైనా ఉంటే అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్ళి కనుక్కోండి అంటారట. మరి ఇది ఎవరు తప్పిదా మేడం? ఇది బ్యాంక్ వాళ్ళ మిస్టేక్, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మిస్టేక్? మీ దగ్గరకు వస్తేనేమో మాకు సంబంధం లేదు, బ్యాంక్ వాళ్ళు చేసే పని మేము చేయాలన్నా ఎవరు డ్యూటీ వాళ్ళు చేయాలని మీరు అన్నారట.
ఆయన ఒక రోజు ఆఫీస్కి వస్తే నేను ఆ రోజు తాండాలో ఉన్న మా ఏవో గారు మాట్లాడారు. మీకు మా ఏవో గారు నెంబర్ ఇస్తే ఒకసారి దాని గురించి మాట్లాడతారా?
మీరు కలిసినట్టు కదమ్మా, మీరు కలిసిరా మేడం?
నన్ను కలవలేడు అతను నాకు.
కలిసిరా? ఒకసారి మాట్లాడండి.
కలుస్తానంటే మా ఏవో గారు ఆల్రెడీ చెప్పారు. నన్ను కలవలేదు, అది ఏవో సార్నే కలిసి మాట్లాడారు.
మాట్లాడండి ఒకసారి.
మీరు ఏవో సార్ కాల్ చేయండి.
ఆయనతో మాట్లాడండి.
మేడం, మీకు ఒకసారి నేను వాట్సాప్ చేసినా కదా మేడం, ఇట్లా ఉంది మేడం పరిస్థితి, అట్లా చేద్దాం ఏం చేద్దాం అని నీకు చేస్తే అయితే నువ్వు
వాట్సాప్ చేసినా ఏవో సార్తోనే కదా మాట్లాడింది.
అంటే నువ్వేమన్నావు మేడం ఆ రోజు? సరే నువ్వు అక్కడికి వెళ్ళు, అక్కడికి వెళ్ళి నాకు ఫోన్ చెప్పి వాళ్ళ డ్యూటీ నేను చేస్తానా, నా డ్యూటీ వాళ్ళు చేస్తారా, మాకు సంబంధం లేని విషయం అన్నావు కదా మేడం నువ్వు.
అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్ళారా మీరు?
అగ్రికల్చర్ ఆఫీస్దే ఇది.
మీరు వెళ్ళారు అక్కడికి?
వెళ్ళినాం.
మేడం కలిసిందా?
మేడం ఇక్కడ కలిసింది, అంతకుముందు కలిసింది. నేను చెప్పినా మళ్ళీ వాట్సాప్ చేసినాను అక్కడ పోయినాక. నేను నాయుడుపల్లిలో ఉన్నా, టైం అయిపోయింది, డ్యూటీ టైం అయిపోయింది, నేను రాలేను ఇక, టైం 3 అయిపోయింది, రాలేనని చెప్పి మేడం చెప్పేసారు. ఇక ఇది చెప్పేసి ఆడ నుంచి నేను మళ్ళీ వాట్సాప్ చేసి రిటర్న్ వచ్చేసిన. ఇక వచ్చి సార్ కనుక్కున్నా, సార్ కనుక సార్ ఏం
సరే ఒకసారి అగ్రికల్చర్ ఆఫీసర్ నెంబర్ తీసుకో. మేడం నెంబర్ ఇవ్వండి, నెంబర్ కొట్టు. అగ్రికల్చర్ ఆఫీస్.
వాయిస్ నాకు వినిపించట్లేదండి, ఒకసారి కరెక్ట్ గా మాట్లాడండి.
అగ్రికల్చర్ ఆఫీస్ నెంబర్ సారా మేడం? అగ్రికల్చర్ ఆఫీసర్ ఏవో గారి నెంబర్ ఇవ్వండి ఒకసారి.
ఆఫీసు
నెంబర్ ఇస్తున్నారు కదా.
నెంబర్ పంపనా? ఒక్కసారి లైన్ ఉండండి మీరు అట్లనే ఒక్కసారి.
నెంబర్ కొట్టు. బ్రాట్ ఫార్వర్డ్ అంటే ఇది వాస్తవం, ఇది రైతు తరపున తప్పేం లేదు. ఇక్కడ ఏముందంటే స్పష్టంగా ఏ రోజు క్రెడిట్ అయింది 50,000 రూపాయలు వీళ్ళకి? 50,599, 50,509 రూపాయలు ఎప్పుడు క్రెడిట్ అయింది?
హోల్డ్లో పెట్టారు. దయచేసి లైన్లో వేచి ఉండండి. आपका कॉल होल्ड पर है, लाइन पर बने रहिए।
29వ తారీఖు 2వ నెల 2024. అంటే ఆ టైంలో ఇది
Has put your call on
రుణమాఫీ ప్రకటించింది కాబట్టి ఆ రోజు అయింది ఇది.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు.
ఇన్స్పెక్షన్ CHG 60,475 rupees.
దయచేసి లైన్లో వేచి ఉండండి.
అకౌంట్ క్లోజ్ అయితే అమౌంట్ ఎట్లా క్రెడిట్ అయింది?
आपका कॉल होल्ड पर है.
ఇలా క్రెడిట్ కావద్దు కదా
లైన్.
ఒక్క second sir.
Hello hello.
Hello
Sir.
sir, అది మీరు ఒకసారి లాస్ట్ టైం మాట్లాడారు కదా ఫార్మర్స్ ఇలా మన ప్రాబ్లం గురించి ఆఫీస్కి వచ్చినప్పుడు, తను లైన్ లో ఉన్నారు ఈరోజు జనరల్.
నేను మాట్లాడతా అమ్మా మేడం, నేను మాట్లాడతా అండి. సార్ నమస్తే అండి.
మాట్లాడండి సార్.
సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ నేను టాప్ 9 స్టూడియో నుంచి జర్నలిస్ట్ చిరంజీవిని మాట్లాడుతున్నా.
చెప్పండి.
ధరవత్ ఇస్మాయిల్ అనే ఒక ఫార్మర్ స్టూడియోకి వచ్చిందండి. ఇది రైతు రుణమాఫీ సంబంధించినటువంటి ఇష్యూ ఇది.
అవునవును.
అయితే ఈయన అకౌంట్లో 50,000 రూపాయలు క్రెడిట్ అయింది గవర్నమెంట్ నుంచి.
ఓకే.
కానీ వీళ్ళు బ్యాంక్కి వెళ్తే బ్యాంక్ వాళ్ళు ఏమంటున్నారు అంటే మీ రుణమాఫీ కాలేదు మీకు, మీరు అమౌంట్ టోటల్ రుణం క్లియర్ చేస్తేనే మీకు పాస్బుక్ ఇస్తామని చెప్పి అంటున్నారట. ఇంకొంచెం గట్టిగా మాట్లాడితే మాకు ఈ సంబంధం లేదండి, ఒక స్టేట్మెంట్ తీసి ఇచ్చినాము, మీరు ఏదైనా ఉంటే అగ్రికల్చర్ ఆఫీసర్ని కలవండి, ఏఓ సార్ని కలవండి, వాళ్ళు క్లారిటీ ఇస్తారు అంటున్నారట వీళ్ళు. సార్ ఏంది ఇది మిస్టేక్ ఎవరిది, ఇది అసలు ఎందుకు ఇట్లా వీళ్ళు కాలేదు?
అది వాళ్ళ అకౌంట్ క్రెడిట్ అయ్యి మళ్ళీ రిటర్న్ పోయింది అది అమౌంట్. వాళ్ళ అకౌంట్ క్లోజ్ చేసారు కదా, అకౌంట్ రన్నింగ్ లో ఉంటేనేమో అమౌంట్ అది ఉంటది. అయితే ఆయన అకౌంట్ రన్నింగ్ లో లేదట. అది అకౌంట్ రన్నింగ్ లో లేకపోవడం వల్ల శాంక్షన్ అయిన అమౌంట్ రిటర్న్ పోయింది అది.
ఓకే.
మళ్ళీ రిటర్న్ అయింది, మళ్ళీ అకౌంట్ క్రియేట్ చేయాలంటే మళ్ళీ పైనుంచి రావాల్సిందే అది. మన కాడ అంటే మేము చేసేది కాదు అది, అటు గవర్నమెంట్ పైనుంచే అమౌంట్ రిలీజ్ చేస్తుంది మన హైదరాబాద్ నుంచి.
ఓకే
ఆయనకు మళ్ళీ రిటర్న్ డబ్బులు రిటర్న్ చేసే అన్ని మన ఒక్కటే కాదు, అంత స్టేట్ వైడ్ అట్లా పెండింగ్ ఉన్నాయి అవి.
సార్, ఒక చిన్న క్లారిటీ ఇవ్వండి సార్. ఇప్పుడు ఇది నేను ఏమంటున్నా అంటే అకౌంట్ క్లోజ్ అయినప్పుడు అమౌంట్ క్రియేట్ అవుతుంది అట్లా?
కాదు కాదు, అమౌంట్ క్రెడిట్ కాదు,
మరి స్టేట్మెంట్లో క్రియేట్ అయినట్టు చూస్తుంది కదా.
క్రెడిట్ అయిందని చెప్పిండా?
ఆ స్టేట్మెంట్ ఇప్పుడు నా దగ్గర ఉంది. అదొకటి. రెండవది సార్, ఇప్పుడు సరే ఇది తప్పిదం వల్ల జరిగింది అనుకోండి, ఒకవేళ కనుక ఇప్పుడు వీళ్ళు మళ్ళీ వీళ్ళకి రుణమాఫీ అయ్యే అవకాశం ఉందా, ఆప్షన్ ఉందా అట్లా?
రుణమాఫీ ఆప్షన్ అంటే ఇప్పుడు రిటర్న్ పోయిన అమౌంట్ మళ్ళీ రావాలి. అట్లా రిటర్న్ పోయిన అమౌంట్ ఏమన్నా ఉంటే ఇంతవరకు రాలేదు, పెండింగ్ లోనే ఉన్నాయి అట్లా.
ఓకే, దీనికి ఏమైనా సొల్యూషన్ ఉందంటారా? అంటే రైతుకి మనం సజెషన్ ఇవ్వడానికి ఇప్పుడు మనం దీనికి మళ్ళీ
ఇప్పుడు ఒకటండి, వాళ్ళ అకౌంట్ లో క్రెడిట్ అయింది అయితే రిటర్న్ పోదు. క్రెడిట్ ఎప్పుడు రిటర్న్ పోతుంది అంటే అకౌంట్ రన్నింగ్ లో లేకుండానే పోతుంది.
నేను అదే అంటున్నా, క్రియేట్ అయినట్టు ఒక స్టేట్మెంట్ మన దగ్గర ఉంది, మళ్ళీ రిటర్న్ బ్యాక్ ఎట్లా పోయింది? ఒక అకౌంట్ కనుక క్లోజ్ అయి ఉంటే అమౌంట్ క్రెడిట్ కావద్దు కదా.
అకౌంట్ లో క్రెడిట్ అయితే అసలు రిటర్న్ పోదు. రిటర్న్ ఎందుకు పోతుందండి క్రెడిట్ అయిపోయాక?
అదే కదా.
ప్రాబ్లం రిటర్న్ పోయేది అయితే ఎప్పుడు ప్రాబ్లం వస్తుంది అంటే అకౌంట్ రన్నింగ్ లో లేనప్పుడు మాత్రమే ప్రాబ్లం వస్తుంది. ఏదైనా డీబీటీ ఇష్యూ అంటాం అది. మనం డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ చేసినప్పుడు అకౌంట్ రన్నింగ్ లో లేదు కానీ ఏదైనా మిస్ మ్యాచ్ పేరు కానీ అకౌంట్ నెంబర్
మీకు బ్యాంక్ వాళ్ళు ఏమన్నారు?
పోయిందన్నారా?
బ్యాంక్ వాళ్ళు ఏమంటారు అంటే ఇప్పుడు మేము చేసే ప్రయత్నం మేము చేసినాము.
అమౌంట్ మళ్ళీ రిటర్న్ పోయింది అంటున్నారా?
అమౌంట్ రిటర్న్ పోయిందంటే నేను అప్లికేషన్ పెట్టినా మళ్ళీ. అప్పుడు అప్లికేషన్ పెడితే మళ్ళీ వచ్చే అవకాశం ఉందంటే పెట్టినా.
అకౌంట్ లో క్రెడిట్ కాదు అది.
అప్లికేషన్ పెడితే ఇంకా అవి రాలేదు.
రిటర్న్ పోయిందంటే అకౌంట్ రన్నింగ్ లో లేకుండానే పోతుంది. ఆల్రెడీ అకౌంట్ క్లోజ్ అయిందని చెప్పిండు ఆయన.
ఓకే ఓకే సార్, మీకు కొద్దిగా టైం ఇవ్వండి, నేను వస్తాను. అంటే ఈ క్యాండిడేట్ని రైతు ఫార్మర్ కూడా వస్తారు, ఒకసారి నేను వచ్చి కలుస్తాను మీకు. నేను
రేపు రండి, నేను లేను, లీవ్లో
లేదా మండే అట్లా, రేపా ఎల్లుండి అట్లా మీ వర్కింగ్ మండే వచ్చి కలుస్తాను మేము.
మండే రండి.
రైట్, ఇది పరిస్థితి. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు ఏమంటున్నారు అంటే అగ్రికల్చర్ ఆఫీసర్ ఇచ్చే ఆన్సర్ ఆయన ఇచ్చేస్తున్నాడు, బ్యాంక్ వాళ్ళు ఇచ్చే ఆన్సర్ బ్యాంక్ వాళ్ళు ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు రైతు పరిస్థితి ఏంది? రైతులు నిజంగా వాళ్ళు అన్ని పనులు వదులుకొని ఇప్పుడు ఎన్నో తిరుగుతున్నాడు ఈ పని మీద.
సుమారు ఇప్పుడు 15-20 రోజుల దాకా ఎదుగుతున్నా వస్తాయి వస్తుంది.
20 రోజుల నుంచి తను ఏదో చిన్నపాటి పని అంటే మిరపకాయలు అమ్ముకోవడము, ఉల్లిగడ్డ అమ్ముకోవడము, లేకుంటే వ్యవసాయం చేసుకుని పని చేస్తాడు ఆయన. పనులన్నీ వదిలేసి బ్యాంకు చుట్టూ, అగ్రికల్చర్ ఆఫీస్ చుట్టూ తిరిగితే ఆయన జీవనోపాధి ఎట్లా? దయచేసి ఇలాంటి ఎవరైతే ఈ రుణమాఫీ ఎలిజిబుల్ అయ్యి కూడా, రుణమాఫీకి ఎలిజిబుల్ అయ్యి కూడా ఎవరికైతే కాలేదో, ఇట్లాంటి చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఎవరైతే మోసపోయారో వీళ్ళందరినీ కూడా బ్యాంకు వాళ్ళు కావచ్చు, అగ్రికల్చర్ ఆఫీసర్లు కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, దీన్ని పర్సనల్గా తీసుకొని వీళ్ళ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయాల్సిన అవసరం ఉంది, వీళ్ళ యొక్క సమస్యను తీర్చాల్సిన అవసరం ఉంది. పని పాట అంతా వదిలేసి, వాళ్ళ వ్యాపారం వదిలేసి, వాళ్ళ వ్యవసాయం పనంతా వదిలేసి బ్యాంకుల చుట్టూ లేకుంటే అగ్రికల్చర్ ఆఫీసర్ల చుట్టూ తిరుగుతూ ఉంటే వాళ్ళు ఎవరు పోషిస్తారు? వాళ్ళ పనులు ఏం కావాలి? సో ఇలాంటి టెక్నికల్ ఇష్యూస్ వల్ల చాలా కేసులు అని చెప్పేసి కూడా అగ్రికల్చర్ ఆఫీసర్ అంటారు. కాబట్టి దయచేసి ఇది ఒక సొల్యూషన్ ఆలోచించండి. వాళ్ళు ఎలిజిబుల్ అయ్యి కూడా వాళ్ళకి రుణమాఫీ కాలేదంటే రైతులు కదా, వాళ్ళకి 2 లక్షల రూపాయల వరకు లోన్ మాఫీ అయినప్పుడు 50,000 60,000 రూపాయలు మాఫీ ఎందుకు కాలేదు అంటే టెక్నికల్ ఇష్యూస్, బ్యాంక్ వాళ్ళు తప్పిదం కావచ్చు, అగ్రికల్చర్ ఆఫీసర్ల తప్పిదం కావచ్చు. దీనికంటూ ఒక సొల్యూషన్ ఇవ్వాల్సిన రెస్పాన్సిబిలిటీ మాత్రం బ్యాంక్ వాళ్ళది, అటు అగ్రికల్చర్ ఆఫీసర్లది, గవర్నమెంట్ ఉందనే విషయాన్ని టాప్ నేషనల్ గవర్నమెంట్ తెలియజేస్తుంది.